Welcome to RTV. ఏదైతే cm revanth reddy ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి 2 గ్యారంటీ కార్డులు ఇప్పటికే ప్రవేశపెట్టడం జరిగింది. ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, ఇప్పటికే ఎంతో ఘనంగా ప్రారంభించి కొనసాగుతున్న పరిస్థితి కూడా నెలకొంది. మహిళలతో సమానంగా ట్రాన్స్ ఉమెన్కి కూడా ఈ యొక్క అవకాశం కల్పించడం పట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్ ఉమెన్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. nalgonda జిల్లా కేంద్రానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు అంటూ కూడా స్లోగన్స్ వినిపిస్తూ ఉన్నారు. ఈరోజు మనం వారితో ఉన్నాం, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ ముందుగా, ఎందుకంటే ఈ యొక్క పథకానికి దాదాపుగా రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు అత్యద్భుతంగా ఈ యొక్క పథకం ముందుకు సాగుతుంది. మీరు ట్రావెల్ చేశారా, ఎలా ఉంది మీ ఫీలింగ్?
హాయ్ అండి. నా పేరు తనుశ్రీ. మేము ఇక్కడ nalgonda లో నివసిస్తాము. అయితే మాకైతే చాలా హ్యాపీగా ఉంది. గతంలో మనకి కేసీఆర్ గారి పరిపాలన ఉండేది. ఇంకా మిగతా చాలా వాళ్ళు పరిపాలించారు. కానీ మమ్మల్ని ఎవరు గుర్తించలేదు ట్రాన్స్‌జెండర్స్ అని. ఫస్ట్ టైం మొట్టమొదటిసారి మన రేవంత్ అన్న గారు మమ్మల్ని గుర్తించి మహిళలతో పాటు సమానంగా ట్రాన్స్‌జెండర్స్ కూడా సమానమే, వాళ్ళకి సర్వ హక్కులున్నాయి ఈ సమాజంలో అని బస్సు సౌకర్యం కల్పించినందుకు we are so happy. మా ట్రాన్స్ అందరం కూడా మేము మిర్యాలగూడకి ప్రయాణించాము ఈ బస్‌లో. అయితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇదొక పండగ కన్నా బర్త్‌డే పార్టీ మేము ఎలా చేసుకుంటామో వాటికంటే 100 రెట్లు మేము ఇంకా హ్యాపీగా ఘనంగా వ్యక్తపరుస్తున్నాం మా ఆనందాన్ని. అలాగే మా ట్రాన్స్ అందరు కూడాను.
ఓకే, మీరు బస్ ఎక్కినప్పుడు కావచ్చు, అంటే ట్రాన్స్ ఉమెన్ అంటే ఇదివరకు మనం ఛార్జీలు పెట్టుకొని దాదాపుగా చాలా దూరం ప్రయాణించి కొంతమంది దగ్గర డబ్బులు కూడా ఉండవు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లలో. ఇప్పుడు ఫ్రీగా మనం ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా కూడా వెంటనే వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది మీకు బస్ ఎక్కిన వెంటనే?
మేమైతే ఒకప్పుడు బస్సు ఎక్కితే మాత్రం చాలా సాడ్‌గా ఫీల్ అయ్యేవాళ్ళం. ఎందుకంటే బస్‌లో వాళ్ళందరూ మమ్మల్ని ఎలానో అగ్లీగా, ఎలానో అన్‌కంఫర్టబుల్‌గా చూసేవాళ్ళు. ఫస్ట్ టైం మేము మొన్న మిర్యాలగూడకెళ్తున్న బస్ ఎక్కితే అసలు చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి, అందరూ మాతో పాటు కూర్చొని, ఒకప్పుడు లేడీస్ మా పక్కన కూర్చోవాలంటే కూర్చోకుండా లేసి పక్కన కూర్చునేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు మా పక్కనే కూర్చుంటున్నారు. మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అందరితో పాటు సమానంగా మమ్మల్ని చూస్తున్నారు. Because of Revanth అన్న గారు we are so happy for that. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అన్నీ గుర్తించారు రేవంత్ అన్న. అన్ని 6 స్కీములు మాకు కూడా వర్తించేలా చేయాలనేది మా యొక్క విన్నపము. ఇంకా అలాగే ఇంకోటి ఏంటంటే మాకు కూడా ప్రతి ఒక్కరిలాగానే మాకు కూడా రిజర్వేషన్ ఇచ్చి గర్ల్స్‌కి, బాయ్స్‌కి అంటే లేడీస్‌కి, జెంట్స్‌కి ఎలా అయితే రిజర్వేషన్ ఉందో మా ట్రాన్స్‌జెండర్స్ కూడా ఈ గవర్నమెంట్ తరపు నుంచి మేము ఒకటే కోరుకుంటున్నాం. మాకు రిజర్వేషన్ ఇచ్చి మమ్మల్ని కూడా గౌరవప్రదమైన స్థాయిలో చూడాలనేది మా యొక్క కోరిక, విన్నపం రేవంత్ అన్న గారికి.
మీ ట్రాన్స్లో దాదాపుగా చదువుకున్న మహిళలు ఉంటారు, అంటే కొంతమంది పూర్ ఉంటారు, కొంతమంది రిచ్ ఉంటారు, అంటే ఇలా వేరియేషన్స్ ఉంటా ఉంటాయి. అంటే రేవంత్ రెడ్డి గారు అనేక స్కీమ్స్ మనకి ఇంకా ముందు ముందు ప్రవేశపెట్టబోతున్నారు. మీకేం కావాలని ఉంది మెయిన్ థింగ్?
మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫస్ట్ ఇప్పుడు చేసిన దానికి మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నెక్స్ట్ వచ్చేసి రిజర్వేషన్ కావాలని చెప్పేసి మేము కూడా అందరిలాగా మేల్ ఫీమేల్ ఎలా గౌరవంగా బతుకుతున్నారు, మేము భిక్షాటన చేయకుండా గౌరవంగా బతకాలనుకుంటున్నాము. కాబట్టి మాకు రిజర్వేషన్లు మేల్ ఫీమేల్తో పాటు మాకు రిజర్వేషన్లు ఇస్తే మేము కూడా గౌరవంగా బతుకుతాము. మాకు అది కావాలనుకుంటున్నాము. అదే ఆ స్కీమ్లన్నీ మాకు కూడా వర్తించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
అమ్మ మీరు చెప్పండి, దాదాపుగా ట్రాన్స్ ఉమెన్ అంటే సొసైటీలో కూడా ఎంతో చిన్న చూపు చూస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఈక్వాలిటీ వచ్చేసినట్టే, మీకు దాదాపుగా కొంచెం ఈక్వాలిటీ వచ్చేసినట్టే. అంటే రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఒక్క స్కీమ్కే మిమ్మల్ని హక్కున చేర్చుకుంటున్నారు ప్రజలందరూ కూడా. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందంటారు ఈ రాష్ట్రంలో?
మాకు మహిళలతో పాటు సమానంగా రిజర్వేషన్ కల్పించాలని మేమందరం గాని కోరుకుంటున్నాము. మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము జర్నీ చేసినప్పుడు మాకు I'm so happy, చాలా హ్యాపీగా ఉంది. ఒకానొక టైంలో మేము బస్‌లో జర్నీ చేయాలంటే మాకు వివక్షత ఎక్కువ ఉండేది. అంటే మమ్మల్ని చూసి నవ్వటం, మమ్మల్ని చూసి గేలి చేయటం అలా ఉండేది. ఇప్పుడు అలాంటివి ఏమీ లేకుండా రేవంత్ అన్నగారు మాకు మహిళలతో పాటు సమాన హక్కులు కల్పించారు కాబట్టి I'm so happy.
Mahalakshmi ticket పట్టుకున్నప్పుడు మీరు కూడా మహాలక్ష్ములతో సమానమయ్యారు. అంటే ఆల్రెడీ మీరు మహాలక్ష్ములే, శివపార్వతి సమేతంగా మిమ్మల్ని కొలుస్తూ ఉంటారు. ఆ యొక్క ఫీలింగ్ మీకు ఎలా ఉంది? అంటే అందరు లేడీస్తో పాటు మీరు కూర్చున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నారా?
చేసుకున్నారు.
రిసీవ్ చేసుకున్నారు.
చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఉంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మాకు ఇలాగ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు మహిళలతో పాటు మాకు మహాలక్ష్మి పథకం ద్వారా మాకు ఇచ్చేయటం చాలా హ్యాపీగా ఉంది. మేమందరం ట్రాన్స్ అందరం మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఓకే. ఇప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఫ్రీ జర్నీ, అందరు కలిసికట్టుగా ఒక దగ్గరికి వెళ్ళే సిచ్యువేషన్స్ నెలకొన్నాయి. మీరు అందరూ కలిసి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేమందరం కలిసి ఏం చెప్పాలి అనుకుంటున్నాం అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ట్రాన్స్ అందరి తరపు నుంచి రేవంత్ అన్న గారికి చాలా ధన్యవాదాలు. హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఎందుకంటే ఆయనకి పాదాభివందనాలు, మా హృదయపూర్వక పాదాభివందనాలు కూడా. ఎందుకంటే సమాజంలో ఎవరు గుర్తించలేదు మమ్మల్ని. అలాంటిది మన రేవంత్ అన్న గారు ఫస్ట్ టైం గుర్తించి, అలాగే ఆయన ప్రచారం చేసినప్పుడు కూడా మన ట్రాన్స్జెండర్స్‌కి రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పారు. ఆయన మమ్మల్ని గుర్తించినందుకు మేము ఆయనకి రుణపడి ఉంటాం ఎప్పటికీ మా జీవితంలో.
అంటే ఇంతకు ముందుకు మీ సపోర్ట్ కూడా రేవంత్ రెడ్డి గారికే ఉందంటారా? అంటే ఇంతకు ముందుకు అంటే ఈ పథకం ప్రవేశపెట్టక ముందుకు కూడా?
ఆ! ఉందండి.
మేము ఎప్పటి నుంచైనా కానీ, ఎందుకంటే ఆయన ప్రచారంలో మమ్మల్ని గుర్తించి, మమ్మల్ని దగ్గర చేర్చి, మమ్మల్ని ఆశ్రయించినందుకు మేము ఎప్పటికీ ఆయన మాకు ముందుండి ఉన్నారు అనేసి మేమైతే కోరుకుంటాము, అంటున్నాం కూడా.
ఓకే. మీ అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఈ విధంగానే 6 గ్యారంటీ కార్డులకు సంబంధించి ప్రతి ఒక్క గ్యారంటీ కార్డులోనూ మిమ్మల్ని కూడా చేర్చాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you. Thank you.
ఏదైతే cm revanth reddy గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ట్రాన్స్ ఉమెన్ అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు...
ధన్యవాదాలు.
6 గ్యారంటీ కార్డులకు సంబంధించి మాకు ఈ యొక్క 6 గ్యారంటీ కార్డులలో అన్ని వర్తింపజేసేటట్లు కూడా ఆలోచించాలని కూడా వారు కోరుతున్నారు... మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.